రామేశ్వరం ఆలయం భారతదేశంలోని అత్యంత ప్రాముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అద్భుతమైన ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచిన పవిత్ర ధామం రామేశ్వరం. తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లాలో వర్ధిల్లుతున్న ఈ మహాపుణ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది కేవలం ఓ ఆలయం మాత్రమే కాదు, భక్తి, శ్రద్ధ, విశ్వాసాలకు నిలయం. హిందూ ధర్మానికి అద్భుతమైన కథనాలను అందించిన రామాయణ గాథలు ఇక్కడ ప్రతిఫలించాయి. శ్రీరాముడు రావణుని సంహరించిన తర్వాత తనకు అంటిన బ్రహ్మహత్యా దోషాన్ని నివారించేందుకు రామనాథేశ్వర లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినట్టు పురాణాల్లో చెబుతారు. రాముడే నిర్మించిన రామసేతు సముద్ర తీరాన వైభవంగా సాక్ష్యంగా నిలిచింది. ఈ ఆలయం గొప్పదనం వివరించేందుకు ఎన్నో విశేషాలు ఉన్నాయి. సింహద్వారం ఏకంగా 100 అడుగుల ఎత్తుతో భక్తులను అబ్బురపరుస్తుంది. గర్భాలయం శ్రీలంక చక్రవర్తి పరాక్రమబాహు చేత 10వ శతాబ్దంలో నిర్మించబడిందని తెలుస్తుందా. ఆ తరువాతి శతాబ్దాల్లో అనేక రాజులు ఆలయ నిర్మాణాన్ని మరింత వైభవంగా తీర్చిదిద్దారు. ఈ పుణ్యస్థలం శైవులు, వైష్ణవులు ఇద్దరికీ సమానంగా పవిత్రమైనది. అంతేకాదు, చతుర్ధామాలలో మొదటిది అనే గౌరవాన్ని కూడా రామేశ్వరం సొంతం చేసుకుంది. ఈ దేవాలయం చాలా ప్రాచీనమైనది. దాని శిల్పకళ, నిర్మాణం మరియు ప్రత్యేకమైన వైభవం అనేక కాలములకు సాక్షిగా నిలిచింది. రామేశ్వరం ఆలయ పూజా విధానాలు చాలా ప్రత్యేకమైనవి. ప్రతి సంవత్సరం ఉత్సవాలు నిర్వహించబడుతాయి. వాటిలో రామనవమి, మహాశివరాత్రి వంటి ముఖ్యమైన పండుగలు అత్యంత ఉత్సాహంగా జరగడం ప్రత్యేకమైన విషయం. ఈ ఆలయంలో మంత్రపఠనాలు, దివ్యపఠనాలు, దీపారాధనలు, హోమాలు జరిగే ప్రత్యేక పద్ధతులు ఉన్నాయి. భారతదేశంలో కాశీయాత్ర అత్యంత పవిత్రమైనది. అయితే కాశీయాత్ర పూర్తి కావాలంటే రామేశ్వరాన్ని దర్శించాలి అనే నమ్మకం ఉంది. కాశీ నుండి తీసుకువచ్చిన గంగా తీర్థాన్ని రామేశ్వర సముద్రంలో కలిపితే దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించిన ఫలితం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడికి వచ్చేవారు ముందుగా సముద్ర స్నానం చేసి ఆలయంలోని 22 తీర్థ బావులలో స్నానం చేస్తారు. అప్పుడు మానసిక, శారీరక, ఆధ్యాత్మిక పవిత్రత లభిస్తుందని చెప్పబడుతుంది. దక్షిణ భారతదేశంలోని ఈ పవిత్ర స్థలాన్ని దర్శించకుండా ఉంటే మహాపాతకమట అని వేదాలు స్పష్టంగా చెబుతున్నాయి. మనస్సులోకి వెళ్లాలనుకున్న క్షణమే మన పితృదేవతలు మన రాక కోసం స్వర్గంలో ఎదురు చూస్తారని పురాణ వచనం. ఈ పవిత్ర శివక్షేత్రంలో 3 ప్రాకారాలతో కూడిన విశిష్ట నిర్మాణం భక్తుల హృదయాలను భక్తిరసంతో నింపుతుంది. మొదటి ప్రాకారంలో స్వయంగా శ్రీరామచంద్రుడి చేతుల మీదుగా ప్రతిష్ఠితమైన పవిత్ర జ్యోతిర్లింగం వెలసింది. ప్రతిరోజూ ఇక్కడ గంగాజలాభిషేక వైభవం ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ ప్రాంగణంలోనే కాశీ విశ్వనాథ లింగం, కోటి తీర్థం, సర్వతీర్థాలు భక్తులకు ఆధ్యాత్మిక మాంగళ్యాన్ని ప్రసాదిస్తాయి. రెండవ ప్రాకారంలో అమ్మవారి ఆలయం వెలసి ఉంది. తల్లి పర్వతవర్ధిని దేవి సాక్షాత్ కరుణామయిగా భక్తులందరినీ పాలిస్తున్నది.
మూడవ ప్రాకారం అద్భుత శిల్పకళా వైభవంతో మహల్ మాదిరిగా నిర్మించబడింది. 40,000 అడుగుల పొడవుతో, 21 అడుగుల వెడల్పుతో, 30 అడుగుల ఎత్తులో నిర్మించిన మంటపం భక్తుల మనస్సులను ముగ్ధులను చేస్తుంది. ఇందులో రామలింగ విగ్రహాలు, శ్రీ కోదండరామ స్వామి ఆలయం, నాటరాజ మందిరం, సేతుమాధవ స్వామి ఆలయం, తీర్థాలు, కోనేరు భక్తులకు ఆధ్యాత్మిక పరవశాన్ని కలిగిస్తాయి. ఈ పవిత్ర ఆలయ పరిసరాల్లో మరో ముఖ్యమైన దివ్యస్థలాలు ఉన్నాయి. కోదండరామ స్వామి ఆలయం, అమ్మవారు పర్వతవర్ధిని ఆలయం, గంధమాదన పర్వతం, దర్భసేనం, ఆది జగన్నాథ మందిరం, దేవీపట్నం ఇవన్నీ భక్తి పరవశంలో లీనమయ్యే పవిత్ర క్షేత్రాలు. గంధమాదన పర్వతం శ్రీవాయుపుత్ర హనుమంతుడి విజయగాథకు సాక్ష్యంగా నిలుస్తోంది. సముద్రం దాటి లంకను చేరిన పవనకుమారుని తొలి కదన భూమి ఇదే. దర్భసేనం వద్ద ఆదిశేషుని పై విశ్రమిస్తున్న ఆదివిష్ణువు సన్నిధి పరమపవిత్రం. ఇక్కడ వెలసిన విగ్రహం భక్తులను శాంతి, పరమానందాలతో నింపుతుంది. ఈ పుణ్యస్థల దర్శనం భక్తులకు అఖండమైన శాంతిని, అపారమైన శక్తిని ప్రసాదిస్తుంది. శ్రీ రామనాథ స్వామిని ప్రణమిల్లుతూ భక్తితో నమస్కరిద్దాం.